నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కమిషనరేట్ అధికారులతో సిపి సమీక్ష, వెల్లివిరిసిన సేవా కార్యక్రమాలు, మాజీ ప్రధాని పివికి ఘన నివాళి, కాంగ్రెస్ శ్రేణుల కన్నెర్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
శాంతి భద్రతల నేరాల నియంత్రణ విషయంలో పోలీస్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా నిరంతరం 24/7 అప్రమత్తంగా ఉండాలని Ramagundam police commissioner Ambar Kishore Jha police అధికారులకు సూచించారు. నెలవారీ సమీక్షలో భాగంగా ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పోలీస్ అధికారులతో పోలీస్ కమిషనర్ కమిషనరేట్ కార్యాలయంలో నేర సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. డీసీపీలు, అడిషనల్ డీసీపీ అడ్మిన్, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు పాల్గొన్న ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ ముందుగా పోలీస్ స్టేషన్, డివిజన్, జోనర్ల వారీగా పెండింగ్ కేసుల సంబంధించి నేరస్తుల అరెస్టు, దర్యాప్తు, సాక్ష్యాధారాల సేకరణ, ఛార్జ్షీట్కు సంబంధించి ప్రస్తుత కేసుల స్థితి గతులపై పోలీస్ కమిషనర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో నమోదైన గ్రేవ్ కేసులు, మహిళలపై నేరాలు, ఆస్తి నేరాలు, ఫోక్సో కేసులు, మిస్సింగ్, గంజాయి, రోడ్డు ప్రమాదాల కేసులకు సంబంధించిన సమాచారంతో పాటుగా కేసుల పరిష్కారం కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవడం జరిగిందని మొదలైన అంశాలపై పోలీస్ కమిషనర్ పోలీస్ స్టేషన్ల వారీగా పోలీస్ అధికారులతో సమీక్ష జరిపారు. అదేవిధంగా నేరాల నియంత్రణ కోసం అధికారులు తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై పోలీస్ కమిషనర్ అధికారులతో చర్చించడంతో పాటు అధికారులతో పోలీస్ కమిషనర్ మాట్లాడారు. కాగా బెల్లంపల్లి పట్టణంలోని కాల్టెక్స్ ఏరియాలోని ఏటీఎం దొంగతనానికి యత్నం చేసిన దొంగలను చాకచక్యంగా పట్టుకున్న నెన్నాల్ ఎస్ఐ ప్రసాద్, బ్లూ కోట్ సిబ్బంది head constable Ravi, constable Sai, home guard సంపత్లను CP cash award అందించి అభినందనలు తెలిపారు. ఈ సమావేశంలో Mancherial DCP A Bhaskar, Peddapalli DCP Karunakar, additional DCP admin C Raju, special branch ACP Mallareddy, Mancherial ACP R Prakash, Peddapalli ACP G Krishna, Jaipur ACP Venkateswarlu, Bellampalli ACP Ravikumar, traffic ACP Srinivas, AR ACP Pratap, CC Harish తదితరులు ఉన్నారు. 13వ డివిజన్లోని గోదావరిఖని విఠల్ నగర్లో ఈరోజు సిటిజన్ హాల్ కాంపౌండ్కు పెయింటింగ్ వేస్తూ వాల్ రైటింగ్పై స్థానికులకు అవగాహన కల్పించడంతో పాటు చెత్తను పరిసర ప్రాంతాల్లో ఖాళీ ప్రదేశాల్లో వేయకుండా చెత్త వాహనంలో వేయాలని, సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని స్థానికులకు రామగుండం నగరపాలక సంస్థ అధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Venkataswamy, ward officer Kotesh, CO Priyadarshini, area sanitary inspector Rangu Nagabhushanam, supervisor Adepu Srinivas తదితరులు. రక్షణ బాధ్యతల్లో సేవా స్ఫూర్తిని చాటడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. భారతదేశం నాలుగు వైపులా పహారా కాస్తున్న రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన BSF, CRPF, CISF, ITBP, SSB, AR paramilitary జవాన్లు మంచి మనసుతో సేవా సంకల్పాన్ని ఈరోజు చాటారు. గోదావరిఖని ప్రభుత్వ ఎంపీపీఎస్ గాంధీ పార్క్ పాఠశాల విద్యార్థుల కోసం ఓ మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్కూల్లోని 1వ తరగతి విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ను అందించారు. చిక్కలపల్లి మనోహర్ సలహా సహకారంతో రూపుదిద్దుకున్న ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు నసీమా, ప్రవీణ్, రాంబాబు తదితరులు ఉన్నారు.
మీకు ఇంకా భవిష్యత్తులో ఎలాంటి కావాలన్న బ్యాగులే కానీ, బుక్స్ కావాలనుకున్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చును. మేము అన్ని విధాలుగా అందరికీ సహాయంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
మానవతావాదులు ఒక మాటలు చెప్పాలంటే ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో అక్కడ అపన్నాస్తం అందించడానికి రామగుండం ప్రాంతానికి సంబంధించినట్టు కొంతమంది, ముఖ్యంగా మనోహర్ నాయకత్వంలో, ఆయన నేతృత్వంలో కొంతమంది ఏకమై ఈరోజు రామగుండం ప్రాంతాన్ని సేవను అందించడానికి ముందుకు రావడం చాలా గర్వంగా, గర్వకారణంగా భావిస్తున్నాం. సేవకు నిలువుటద్దం లయన్స్ క్లబ్ వాసవి క్లబ్ అని పలువురు పేర్కొన్నారు. ఈ క్లబ్కు సారథ్యం వహిస్తున్న వాసవి ప్రెసిడెంట్ లయన్ కుమరవెల్లి సుధాకర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని వాసవి ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ సహకారంతో మహత్కార్యం చేపట్టారు. గోదావరిఖని సిఎస్పి కాలనీ మరియు జనగామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు ప్లేట్లను, గ్లాసులను అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నార్ల ప్రసాద్, కోదాటి ప్రవీణ్, వినోద్, పాఠశాల హెడ్ మాస్టర్లు చంద్రమోహన్, స్వప్న తదితరులు ఉన్నారు. ఆత్మీయుల పెళ్లి రోజున సేవా సంకల్పం వెల్లి విరిసింది. సింగరేణి అధికారి వికాస్ సింగ్, మగువ మెంబర్ సుష్మా సింగ్ పెళ్లి రోజు సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మగువ ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు అపహస్తం అందించారు. నిస్సాయుల కేంద్రంలో మహిళలకు పాకెట్ మనీని అందించారు. అలాగే అమెరికాలో ఉన్న అవినాష్ బర్త్డే సందర్భంగా అవినాష్ పిన్ని శశికళ, లయన్స్ క్లబ్ మగువ, అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని కేసీఆర్ కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్టీల్ గ్లాసులను అందించారు. ఈ కార్యక్రమంలో మగువ కార్యనిర్వహణ సభ్యులు పద్మ, భాగ్యలక్ష్మి తదితరులు. గోదావరిఖని చౌరస్తాలో కూల్చివేతల పాపం తమది కాదని, తాము చెప్పిన ప్రకారం షాపులను వేసుకోకపోవడం మూలంగానే మున్సిపల్ అధికారులు వారి షాపులను కూల్చడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నేత మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని చౌరస్తాలో రోడ్డు వెడల్పు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కింద షాపులను కోల్పోయిన వారు మెన్స్ క్లబ్ పక్కన నిర్మించుకున్న షాపులను ఇటీవల రామగుండం నగరపాలక సంస్థ అధికారులు కూల్చడంతో రగులుతున్న దుమారంపై ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు కూల్చివేసిన షాపుల స్థలంలో చిరు వ్యాపారులతో మాట్లాడారు. తాము టేలాలు వేసుకోమని చెప్పామా, పర్మనెంట్ నిర్మాణాలు చేపట్టుకోమని చెప్పామా అని వారిని అడిగారు. ఈ చిరు వ్యాపారులను పర్మనెంట్ నిర్మాణాలు చేపట్టుకోమని ఎవరూ చెప్పలేదని, టేలాలు వేసుకోమంటే పర్మనెంట్ నిర్మాణాలు చేపట్టడం వల్లనే మున్సిపల్ అధికారులు కూల్చడం జరిగిందన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులపై రుద్ది ప్రతిపక్షాలు రాజకీయం చేస్తూ ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ ఉన్నారని తమదైన రీతిలో మహంకాళి స్వామి ధ్వజమెత్తారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మీద కన్నెర్ర చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
ఈ షాపులన్నీ మీయేనామా? ఇప్పుడు అక్కడ నేను తెలుసా మీకు? అక్కడ నేను ఏమన్నా పర్మనెంట్గా కట్టుకోమని చెప్పినా మిమ్మల్ని?
టెంపర్వరీగానే వేసుకో. టెంపర్వరీ ఈ తేలలు తీసి అటు వేసుకోండి.
టేలలు ఆడ అటు లారీలు పోతలేవు కనుక లారీలు పోవాలి, టేలలు పక్కకు పెట్టుకోండి. అక్కడ షాపులు కట్టిన తర్వాత మళ్ళీ మీకు ఇస్తారు.
టెంపర్వరీ అట్లా వేసుకోండి. అవి కట్టినాక మళ్ళీ తేలలు ఈ డబ్బాలు.
ఏం వేసుకోమన్నాము? డబ్బాలే కదా, పర్మనెంట్గా కట్టుకోమన్నామా?
అవును, లేదు లేదు, టెంపర్వరీ.
ఎమ్మెల్యే గారు సతీమణికి టచ్ మిమ్మల్ని పర్మనెంట్గా కట్టుకోమన్నదా?
లేదు, అన్నాళ్ళు అబ్బో.
అక్కడ ఇంకోరు ఉండి కదా ఆడ వాళ్ళు.
ఆ మాట అయితే.
మామూలుగా ఏంటంటే రూమ్స్ అంటే అంతకుముందు పిల్లలు వీళ్ళ మూడు ఉండే అన్న. మామూలుగా మిగిలిన రూమ్సే ఉండే. మా పాత షాప్ కూడా మామూలు రూమ్సే ఉండే. అయితే ఏంది చిన్న చిన్న 8 పొడవు 8 అడ్డంలో ఉండాలి. అయితే ఏంటంటే వీళ్ళు టేలర్లు ఉన్న వాళ్ళు టేలర్ వేసుకున్నారు ముందు రోడ్డు పైన. అటు సైడ్ మీరు ప్లేస్ చూపెట్టిన తర్వాత ఏమైందంటే అక్కడ అదే చెప్పండి,
నీకు అది మంచి చెప్పు. మేము పర్మనెంట్గా నేను కానీ ఎమ్మెల్యే గారి సతీమణి కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరన్నా మిమ్మల్ని అక్కడ పర్మనెంట్గా రూములు కట్టుకోమని మేము చెప్పినామా? మీకు తాత్కాలికంగా టేలర్లు వేసుకోమని నేను కానీ ఎమ్మెల్యే కానీ లేకపోతే
పర్మనెంట్గా 8 పొడవు 8 వెడల్పుతో ఉంది. అదే ప్లేస్లో మేము కరెక్ట్ అదే సెట్ చేసినామన్న తిరుపతి అన్న.
భయ్యా నీ పేరేదో ఉండే తిరుపతి అన్న, నువ్వు వేసుకున్నందుకు మాకేం సంబంధం లేదు, మాకేం ఇబ్బంది లేదు.
అవును, అది తాత్కాలికంగానే వేసుకున్నాం.
మీరు టెంపరీగా మీరు ఆడ వేసుకున్నారు కావచ్చు, మాకు కాదంటలేమో, మాకు సంబంధం లేదు.
తాత్కాలిక సార్లు ఎస్ఎన్పిసి వాళ్ళు వచ్చినప్పుడు కలిసినామన్న, ఇట్లా మీరు కొలగొట్టానంటే మీరేం టెన్షన్ పడకండి, మీకు పర్మనెంట్ షాపింగ్ కాంప్లెక్స్ అంటే మీకు అక్కడ పంపిస్తాము, మీరు ఇక్కడ టెంపరీ కాబట్టి మీరు చేసుకోండి అంటేనే మేము చేసుకున్నాము, అదేం లేదు. కాకపోతే ఏంటంటే టైలర్లు కూడా ఖర్చు అదే ఖర్చు వస్తుంది, మేము టైలర్లు కూడా వేసినా అదే ఖర్చు వస్తుంది.
ప్లస్ షాప్స్ కట్టినా కూడా అదే ఖర్చు వస్తుంది. టెంపరీగానే వేసుకున్నాము. మా షాపుల ప్లేస్ ఎంత ఉందో అంతే ప్లేస్లో వేసుకున్నాము. తర్వాత తీసేసినా కూడా మేము తాత్కాలికంగా వెళ్ళిపోతామని చెప్పేసి వేసుకున్నామన్న. 2 సార్లు మీకు కలిసి చెప్పినాం.
ఎవరికి చెప్పారు?
ఆల్రెడీ ఎవరు వచ్చినా ఇక్కడ ఆల్రెడీ ఎస్టేట్ ఆఫీసర్
ఇప్పుడు ఆ షాపులు మీరు అక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేసుకోమని చెప్పినాం? టేలర్లు షిఫ్ట్ చేసుకోమని చెప్పినామా?
షాపులు
పర్మనెంట్
కోల్పోతారని చెప్పి మిమ్మల్ని అక్కడ
పోతాం వేసుకోమని చెప్తుంది. కాబట్టి మాకేంటంటే 40-50 వేల రూమ్స్ అవుతున్నాయి కాబట్టి అదే ప్లేస్లో ఆ టేల్ అయ్యే ఖర్చుతో అవి వేసుకుని అవి కూడా టెంపరీగా మేము ఎప్పుడు వెళ్ళిపోతాం, మళ్ళీ మేము వెళ్ళిపోతాం.
మీరు పైసా తిరుపతి, మీరు టెంపరవరా పర్మనెంట్ అని మేము పర్మనెంటా టెంపరవరా అంటలేము.
ఈ షాప్స్ వదిలిపెట్టి.
ఈ 18 నెలల్లో గౌరవులైన ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు మరి దాదాపుగా 800 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండం నియోజకవర్గం డెవలప్ చేసే కార్యక్రమంలో చౌరస్తా వెడల్పు కార్యక్రమంలో ఏదైతే ఉపాధి కోల్పోయారో పూల అమ్మ వాళ్ళు, మంగళటేల వాళ్ళు ఎవరైతే ఉపాధి కోల్పోయినారో వాళ్ళకు ఉపాధి కల్పించే విషయంలో తాత్కాలికంగా ఇక్కడ టేళ్ళు వేసుకోమని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు బదనాం చేస్తూ చాతగాని దద్దమ్మలు ఇంతకుముందు చేసిన దద్దమ్మలు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో సోమారపు సత్యనారాయణ, కోరుకంటి చందరు, అసలు ఎమ్మెల్యే గిరి ఇట్లుంటుందా అనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. That is Makkan Singh Raj Thakur మరి ఏ విధంగా డెవలప్ చేస్తుండో ప్రజలకు తెలుసు. ఈరోజు లక్ష్మీనగర్ అయితేంది, 50 డివిజన్ల అభివృద్ధి అయితేంది, మరి ఇంకా ఏదైనా విషయమైన అయితేంది. మరి ఏదైతే నిరుపేదలకు అన్యాయం జరగద్దని చెప్పి ఈ చౌరసు నుంచి చెప్పుల షాప్ కాంచెల్లి అక్కడి వరకు పూలమ్మ షాప్ వరకు వెడల్పు కార్యక్రమంలో మీ దుకాణం మీకు ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇదే భారత్ జిరాక్స్ సంబంధించిన, ఉదయ్ జిరాక్స్ సంబంధించిన వాళ్ళకు కూడా తాత్కాలికంగా ఇక్కడ సెటిల్ కట్టుకొని ఆ తర్వాత షిఫ్ట్ చేద్దామని చెప్పి మీ అసొంటి నిరుపేదలకు ఇంకా అవకాశం కల్పించినందుకు పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టే రాష్ట్రాకును బదనం చేసే కార్యక్రమంలో మీరు టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మరి ముందుకు పోతున్నారు. మీకు సిగ్గుండాలి చంద్ర గారికి, సోమర సత్యనారాయణకి, హరి గారికి. మరి ఏదైతే నిన్న మాట్లాడిన బీజేపీ ప్రెసిడెంట్ హరి రెడ్డి గారికి, మీకు చేత కాదు, చావు రాదు, మీరు ఏం పని చేయలేరు. మరి గత 10 సంవత్సరాలు మీరు ఉండి ఈ గోదావరిఖని డెవలప్ చేసిన కార్యక్రమం మీరు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం. చౌరస్తాకు రండి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీద మరి కూర్చున్నాం. అరే ఇన్ని సంవత్సరాల్లో మీరు 10 సంవత్సరాల్లో చేయని అభివృద్ధి ఈ 18 నెలల్లో చేస్తున్నట్టే రాజ్ ఠాకూర్ విలువ ఎంత, రాజ్ ఠాకూర్ కథ ఎంత మీరు అర్థం చేసుకోవాలి. అసలు మీకు ఎమ్మెల్యే గిరే చేరాలి చేతకాదు. అసలు ఎమ్మెల్యే గిరి అంటే ఏంటిది? అరే రాజ్ ఠాకూర్ గిట్టుంటుందా ఎమ్మెల్యే గిరి? అరే గింత పవర్ఫుల్ అనే విషయం మీకే తెలియదు. ఇప్పుడు ప్రజలు గమనిస్తారు, ఎమ్మెల్యే అంటే ఆయనే, మగోడు అంటే ఆయనే. ఈ చౌరస్తా విషయం కానీ, బస్ స్టాండ్ విషయం కానీ, ఇక్కడ ఈ విషయం కానీ, అక్కడ ములుగుల బిల్డింగ్ విషయం కానీ, ఇక్కడ రాయమల్లి కొలుగొట్టే విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో అరే షబ్బాష్ ఎమ్మెల్యే అనిపించుకున్న కార్యక్రమంలో ఉంటాడు. నిన్న కొంతమంది బీఆర్ఎస్ నాయకులు వచ్చి అవాకులు చెవాకులు పేలుకుంటా వీళ్ళ దగ్గరకు వచ్చి ఇది ఏదైతే వాళ్ళ కాంపన్సేషన్ కట్టించింది కాదు, అవసరం అనుకుంటే మీ లెక్క లాలచిపడి పైసలు తెంగే రకం కాదు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. అవసరం అంటే నిరుపేదకు సాయం చేసే క్రమంలో ముందుంటాడు. అవసరం అనుకుంటే మీకు సాయం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఆయన ముందుకు వస్తాడు శ్రీధర్బాబు సహకారంతో. కానీ అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఏదో నిరుపేదలకు అన్యాయం జరిగిందని చెప్పి మీరు అవాకులు చెవాకులు పేలిస్తే ఊరుకునే సవాల్ లేదు. ప్రజలంతా గమనిస్తున్నారు. మేము ఇప్పుడు మీడియా ముందుకు ఎందుకు మాట్లాడుతున్నామంటే నిన్నొచ్చి వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడి ఏదో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. అంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా డెవలప్మెంట్ కార్యక్రమంలో 800 కోట్ల రూపాయలు 18 నెలలు తీసుకొచ్చిందంటే మీ 5 సంవత్సరాల సంవత్సర పీరియడ్ కానీ నీ చంద్ర పీరియడ్ కానీ అసలు మిమ్మల్ని ఎమ్మెల్యే అని గుర్తించలేడు. ఎమ్మెల్యే అంటే పవర్ అంటే ఎట్లుంటుంది అనే విషయం మీద నీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అయితేంది, నీ ఇంటీరియర్ స్కూల్ అయితేంది, నీ డెవలపింగ్ అయితేంది, నీ మెడికల్ కాలేజీకి మేమే 250 కోట్లు శ్రీధర్ బాబు గారితో, భట్టి గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇక్కడ పునర్నిర్మాణం చేసిందంటే అది ఎమ్మెల్యే సహకారంతోనే. మీకు చేతగాక చావు రాక మీకు ఏ మాట్లాడడం మీకు తెలియక ఏదో ప్రజల్లో మెప్పు పొందాలి, మా ఏదో మా ఆప్యాయత తగ్గిపోతుంది, మా గ్రోతింగ్ తగ్గిపోతున్న విషయం మీద మీరు మాట్లాడతారు. అది ప్రజలు చెల్లదు. ఆ ప్రజలే జవాబుతానని చెప్తారని చెప్పి మీ పత్రిక ముఖానికి మీకు హెచ్చరిస్తున్నా. మీకు సాధన అయితే మీరు ఎన్ని కోట్లు డెవలప్ చేసిరో సోమవారం సత్యనారాయణ కోరుకొని చంద్ర కానీ మీరు ఎన్ని కోట్లు డెవలప్ చేసిరో ఓపెన్గా ఇక్కడ బహిరంగంగా.
నిన్న మాజీ ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారి సతీమణి మాంకాళి స్వామి ఆ కూలగొట్టిన వాళ్ళని ఇక్కడ రూములు వేసుకోమన్నారు, మళ్ళీ కూలగొట్టిందని చెప్పేసి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసేందుకు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు టీవీలు అందరూ నా దిక్కు పెట్టిండ్రు, దయచేసి ఒకసారి పైకి కూడా పెట్టి చూడండి. అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ అమ్మ గాని ఆ అక్క గాని వాళ్ళందరూ కూడా ఇక్కడ టేలాలు వేసుకొని టెంపరీగా ఈ షాపులు నడిపించుకుంటారు. మీరు ఒకసారి కెమెరాలు పైకి పెడితే ఆ షాపులు కూడా కనిపిస్తాయి. కానీ ఒక బీజేపీని పట్టుకొని వచ్చి, ఒక ముసలోని పట్టుకొని వచ్చి మేము ఇక్కడ షాపులు వేసుకొని అని చెప్పినామని, తర్వాత మేమే కూలగొట్టించినామని చెప్పేసి ఎవడెవడో మాట్లాడుతూ ఉన్నారు. 5 సంవత్సరాలు చంద్ర అనేటాయన ఇక్కడ ఎమ్మెల్యే చేసి కనీసం ఒక రూము కూడా కట్టించలేని దరిద్రుడు ఈ రోజు ప్రజలను మోసం చేసేటందుకు, నమ్మబలికేటందుకు మళ్ళా వస్తా ఉన్నాడు. అరే నిన్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టి గంగలు కలిపింది ఇక్కడ రామగుండం ప్రజలు. నీతోటి 5 కూడా లేకుండా మళ్ళా నిన్న వచ్చి మళ్ళీ ఇక్కడ చంద్ర అంటే ఆయన మళ్ళీ ఒక భాషనిస్తా ఉన్నాడు. అక్కడ రామగుండంలో నాయకుడు ఉంటాడు, ఊళ్ళల్లో తిరుక్కుంటా ఉట్టిగానే అబద్ధాలు చెప్పుకుంటా శ్రీరామ రక్షలు భూరామ రక్షలు అని చెప్పేసి మళ్ళీ ఆయన ఒకటి చెప్తా ఉంటాడు. అరే రామగుండానికి రక్షకుడిగా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఉండి ఈ రామగుండాన్ని కాపాడి రామగుండానికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆలోచనతోటి దాదాపుగా 900 కోట్ల రూపాయలు కేవలం 18 నెలలలో తీసుకొచ్చి ఈ రామగుండాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఇవాళ చౌరస్తా ఇరువైపులా చూడండి మీరు, దాదాపుగా 270 రూములు కట్టించి ఇక్కడున్న పేద ప్రజలందరికీ కూడా మామూలు రెంట్కి ఇవ్వాలనే ఆలోచనతోటి ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్న తరుణం.
ఎవరో ఒక్కరియో ఇద్దరియో రూములు పోతే కనీసం అక్కడ లారీలు పోరాకుండా ఉన్నదని చెప్పేసి వాళ్ళని పక్కకు టెంపరీగా టేలలు వేసుకోమని చెప్పిండ్రు అనేది ఇప్పుడు ఆ పెద్ద మనుషులు కూడా వాళ్ళు చెప్పిండ్రు, ఆ అవ్వ కూడా చెప్పింది. కానీ దానికి పర్మనెంట్ రూములు కట్టుకుంటే మాకేం సంబంధం? మేమేమన్నా మున్సిపల్ కమిషనర్లమా, లేకపోతే ఎంఆర్ఓలమా, లేకపోతే ఎమ్మెల్యేలమా, జీఎంలమా? మాకేం సంబంధం కట్టుకోమని చెప్పేటందుకు? ఇవాళ సింగరేనోడు ఎక్కడన్నా ఒక గుడి చేసుకుంటే కూడా ఆ గుడిసెను కూలగొడతా ఉన్నాడు. మేము కాదు, ఎవ్వరు చెప్పినా కూడా వినే పరిస్థితి లేదు. అక్కడ ఒకడు ఇక్కడ ఒకడు మాట్లాడుతా ఉంటాడు. ఈ రోజు ఎవడో హరీష్ రెడ్డి అనేటోడు మాట్లాడుతా ఉన్నాడు. అరే ఓ చెత్తనా కొడక, ఒక దళిత నాయకునిగా నేను ఇక్కడికి వచ్చి ఇంత ఎత్తుకు ఎదిగితే ఈర్ష్యపడి ఈ రోజు మాంకాళి స్వామి అని రాజ్యాంగేతర శక్తులు ఎమ్మెల్యే వారి సతీమణి మాంకాళి స్వామి అని చెప్తాను. ఓ నా చెత్తనా కొడక హరీష్ రెడ్డిగా చెప్తానా వీను బిడ్డ, నువ్వెవనివిరా ఈ ఊర్లో మాట్లాడేటందుకు? అమెరికాలో ఉండి సోషల్ మీడియాలో మాట్లాడితే ఈ రోజు ఇక్కడ ప్రజలకు న్యాయం చేసినట్ట? అరే నీకు దమ్ముంటే ఇక్కడికి వచ్చి ప్రజల తరపున 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడున్న నాయకులందరం కొట్లాడుతా ఉన్నాం. ప్రజలకు ఎవరికి అన్యాయం జరగద్దని ఇక్కడున్న నాయకులందరం 30 ఏళ్ల నుంచి ఇక్కడ కొట్లాడుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇక్కడున్న కార్యకర్తలు నాయకులు 30 సంవత్సరాల నుంచి ఎవరు కూడా వేరే పార్టీలకు పోకుండా అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం ఈ రోజు శ్రమపడి కొట్లాడి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమమే ముఖ్యమని చెప్పేసి ఈ రోజు ముందుకెళ్తా ఉన్నాం. ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. వాడేదో రాజ్యాంగేతర శక్తులు అని చెప్తా ఉన్నాడు. అరే చెత్తనా కొడక, రాజ్యాంగేతర శక్తులు అనంటే ఈ రోజు ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాలు పెట్టిస్తామని మీ చందరు, మీ హరి, మీ కార్పొరేటర్లందరూ లక్షల కోట్ల రూపాయలు తీసుకొని కొంతమంది చావులకు కారణమైనరు. దాన్ని రాజ్యాంగేతర శక్తులు అంటారు. ఈ రోజు మెడికల్ కళాశాలలో వందల మందికి ఉద్యోగాలు పెట్టించి ఒక్కొక్కరి దగ్గర 3 లక్షలు 5 లక్షల రూపాయలు తీసుకొని దాన్ని రాజ్యాంగేతర శక్తులు అంటారు. ఈ రోజు అవసరం లేకున్నా మున్సిపల్ కాంప్లెక్స్ మీద అక్కడ రూములు కట్టించి డబ్బులు దొబ్బారు, దాన్ని రాజ్యాంగేతర శక్తులు అంటారు. రాజ్యాంగ పరిధిలో పనిచేస్తా ఉన్న మక్కాన్ సింగ్ గారు ఈ రోజు మెడికల్ కాలేజీలో దాదాపుగా 500 మందికి ఇక్కడున్న నాయకులకు సంబంధం లేకుండా డైరెక్ట్ ఉద్యోగాలు పెట్టించారు. దాన్ని రాజ్యాంగ పరిధిలో చేసిందంటారు. ఈ రోజు ఇక్కడున్న వ్యాపారం అభివృద్ధి చెందాలని దాదాపుగా సింగరేణితో మాట్లాడి 50 కోటర్లు మొత్తం డిమాలిష్ చేయించి 270 రూపాయల రూములు కట్టించేటందుకు ప్రయత్నం చేసి ఇక్కడ వ్యాపారాన్ని అభివృద్ధి చేసేటందుకు గౌరవ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని రాజ్యాంగానికి లోబడి ప్రయత్నం పనిచేస్తా ఉన్నారు అంటారు. ఈ రోజు రామగుండానికి ఇప్పటికే కేవలం 18 నెలల 900 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇటు సింగరేణి తోటి చరిత్రలో లేని విధంగా 110 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు రామగుండాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారంటారు. దాన్ని రాజ్యాంగానికి కట్టుబడి చేస్తా ఉన్నారంటారు. మీ లెక్క టీఆర్ఎస్ నాయకులు లెక్క ఆ కేటీఆర్ అనేటువంటి భాషలనే చెప్తా ఉన్నా. ఈ రోజు మీరు అందరు వచ్చినా కూడా, టీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ వచ్చినా కూడా రాజ్ ఠాకూర్ వెంటగా కూడా మీరు పీకలేరు. ఎందుకు అనంటే ఈ రోజు నిత్యం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం ఈ రోజు రామగుండం పూర్తిగా అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతంలో అన్ని రంగాలలో మెడికల్ గాని, లేకపోతే వ్యాపార కేంద్రం కానీ, లేకపోతే విద్యా కేంద్రాలు అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి కేవలం 18 నెలల్లో 900 కోట్లు తీసుకురావడం కాకుండా ఇంకా 1x800 రామగుండంలో, ఇంకా 3x800 ఎన్టీపీసీలో, 500 మెగావాట్లు OCP 4లో తీసుకొచ్చి ఈ ప్రాంతంలో వేల మందికి ఉద్యోగాలు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తా ఉన్న రాజ్ ఠాకూర్ గారు రాజ్యాంగానికి లోబడి ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేస్తా ఉన్నారు.
కన్క్లూజ్
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదంతా ఒకటైతే మా సోదరుడు మొన్న ఒకరు మాదిగ వాళ్ళ ఇల్లు కంప కూలగొడతా ఉన్నారని చెప్తా ఉన్నారు.
అన్న, కన్క్లూజ్ చేయి, కన్క్లూజ్ చేయి అన్న, ఇంతసేపు రాదు, కన్క్లూజ్ చేయి.
అరే నాయన, మేము కూడా మాదిగ వాళ్ళమే, మేము కూడా జాతి బిడ్డలమే. ఇట్లా అనవసరంగా కులాలు మతాలు తీసుకొచ్చి ఇక్కడ బదనాం వేసేటందుకు ప్రయత్నం చేయకండి. ఇక్కడ అందరూ మాదిగ వాళ్ళే, అందరూ మాల వాళ్ళే, అందరూ కూడా ఇక్కడ ఎస్సీలు బీసీలు ఉన్నారు. ఇక్కడ కులాలకు మతాలకు రాజ్ ఠాకూర్ దగ్గర ప్రాతినిధ్యం లేదు. మనుషులకు మాత్రమే అవకాశం ఉన్నది. మనుషులంతా ఒకటే. రామగుండం అభివృద్ధి చెందాలనే ఏకైక లక్ష్యంతో ముందుకెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే గారికి రామగుండం ప్రజలందరూ నీరాజనాలు పడతా ఉన్నారు, మద్దతు ఇస్తా ఉన్నారు, సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఆ ప్రజల మద్దతుతోటి రామగుండాన్ని 119 నియోజకవర్గాలలో నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఏ సామాన్యునికి కూడా ఇబ్బంది జరగకుండా చేస్తుంది. ఎక్కడ ఎవరికైనా రూములు పోయి ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారో 6 నెలల రూములు కట్టించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా అక్కడ అవకాశాలు ఇస్తాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేందుకు ప్రయత్నం చేస్తాం. ఈ టీఆర్ఎస్ బీజేపీ నాయకులు మళ్లీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ కల్లేబల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసేందుకు వస్తా ఉన్నారు. రామగుండం ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి దొంగల ముఠా ఎవడైతే వస్తా ఉన్నారో ఈ నలుగురు దొంగలను జాగ్రత్తగా మీరందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతూ.
ఓకేనా?
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.